అందరికీ నమస్కారం. తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి సమావేశ ముఖ్య ఉద్దేశం, బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నితీష్ కుమార్ గారు ఆ రాష్ట్రంలో మీడియా రంగంలో కొనసాగుతున్నటువంటి జర్నలిస్టులకు, వర్కింగ్ జర్నలిస్టులకు గతంలో నెలకు 6,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని మరి తాజాగా 15,000 రూపాయలకు పెంచి 15,000 రూపాయలు మేము పెన్షన్ ఇస్తామని చెప్పేసి అక్కడి జర్నలిస్టులకు ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఆ ముఖ్యమంత్రి గారు, ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున మేము హర్షిస్తున్నాం. అదేవిధంగా మరి స్వాగతిస్తున్నాం. మంచి నిర్ణయం తీసుకున్నారు. జర్నలిస్టుల పరిస్థితి దుర్భరమైనటువంటి జీవితం జీవిస్తున్నారన్న సంగతి ఆ ముఖ్యమంత్రి గారు, ఆ ప్రభుత్వం మరి ఎంతో ఔదార్యంతో లోతుగా ఆలోచన చేసి వీళ్ళకు ఎటువంటి వేతనాలు ఉండవు కాబట్టి ప్రభుత్వమే ఆదుకోవాలనే ఒక నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ధైర్యమైనటువంటి నిర్ణయం, మంచి నిర్ణయం. దీన్ని మేము చాలా మరి ఈ విషయాన్ని విని మేము చాలా ఆనందపడతా ఉన్నాం. మరి ఈరోజు మేము మా అసోసియేషన్ తరఫున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, గవర్నమెంట్ను మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఆ రాష్ట్రంలో సాధ్యమైనటువంటి జర్నలిస్టుల పెన్షను మరి ఈ రాష్ట్రంలో ఎందుకు సాధ్యపడట్లేదు? తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో జర్నలిస్టుల పాత్ర ఎంత కీలకమైందో మీకు తెలియంది కాదు. జర్నలిస్టులు లేకుండా తెలంగాణ రాలేదు. జర్నలిస్టులు లేకుండా మీరు కుర్చీల మీద కూర్చోలేదు.
జర్నలిస్టులు లేకుండా మీరు గద్దెను ఎక్కలేదు. ఈరోజు జర్నలిస్టుల పాత్ర అప్పుడు అట్లనే ఉన్నది, పరిస్థితి ఇప్పుడు అట్లనే ఉన్నది. కాబట్టి నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో మీడియా రంగంలో కొనసాగుతున్నటువంటి మరి సుమారు 35,000 నుంచి 40,000 మంది జర్నలిస్టులు ఉంటారు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఎటువంటి వేతనాలు లేకుండా ఉచితంగా ప్రజలకు, ప్రభుత్వానికి సేవ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో 15,000 ఇస్తే కనీసం మీరు 10,000తోని ప్రారంభించండి. ప్రతి జర్నలిస్టుకు నెలకు 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వండి అని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇంకా అదేవిధంగా జర్నలిస్టులు చాలా దుర్భరమైనటువంటి దయనీయమైనటువంటి పేద స్థితిలో ఉన్నారు. కొంతమంది మాత్రమే ఒక 10% జర్నలిస్టులు శ్రీమంతులుగా మారి మరి వాళ్ళ మీడియాను అడ్డం పెట్టుకొని, వాళ్ళు పనిచేస్తున్న మీడియాను అడ్డం పెట్టుకొని శ్రీమంతులుగా మారి ఎవరైతే ఉద్యమాలు చేస్తున్నారో, ఎవరైతే పోరాటం చేస్తున్నారో, మా సమస్యలు పరిష్కరించాలని ఎవరైతే ముందుకు నడుస్తున్నారో వాళ్ళని అణిచివేస్తూ మరి వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు. మిగతా 90% జర్నలిస్టుల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. నేను ప్రతి జర్నలిస్టును, ప్రతి అసోసియేషన్, ప్రతి యూనియన్ ఒకటే కోరుతా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుజరాత్ రాష్ట్ర మాదిరిగా నిర్ణయం తీసుకోకపోతే మేము భవిష్యత్తులో చేపట్టబోయే కార్యాచరణకు మరి ఉద్యమ కార్యాచరణకు అన్ని యూనియన్లు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. లేదా మీరు ఏదైనా కార్యక్రమం చేపట్టండి, మా అసోసియేషన్ తరఫున మేము మద్దతు ఇస్తాం. అంతేగాని జర్నలిస్టులము ఇట్లా మరి రోజుకు ఇంటి కుటుంబం గడవడం కూడా, ఇల్లు గడవడం కూడా, మరి ఆ బండిలో పెట్రోల్ వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా లేనటువంటి వాళ్ళు కూడా అట్లనే కొనసాగుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా కలిసి రండి, ఉద్యమం చేద్దాం, పోరాటం చేద్దాం, ప్రభుత్వం నుంచి మన హక్కులు సాధించుకుందాం. అటువంటి హక్కులు సాధించుకునేందుకు అందరూ కలిసి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్,
జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.